మరి మీరు అందరు పాస్టర్లు మంచోళ్ళు కాదని చెప్తున్నారు.
వాళ్ళు ఈ సబ్జెక్ట్ వరకు వాళ్ళ మైండ్ సెట్ ఏంటి, వాళ్ళ ఆలోచన మైండ్ వీళ్ళను వ్యతిరేకించి ఇప్పుడు కొంతమంది జాన్ పాల్ అనే పాస్టర్ కూడా praveen pagadala అనే ఒక వ్యక్తి
మైండ్ సెట్ డిక్లరేషన్ ఇస్తున్నారు మీరు. ఒక్క నిమిషం. Hello
hello చెప్పండి Santosh brother.
brother, good evening. మీరు live లో ఉన్నారు మీరు.
Good evening, good evening. Okay, hi hi అన్న.
అయితే ఒక బ్రదర్ ప్రవీణ్ అనే బ్రదర్ మన ఇంటర్వ్యూకి వచ్చాడు.
ప్రవీణ్ ఎవరు?
ఈ మధ్య ఎక్స్ క్రిస్టియన్ అంట.
ఎక్స్ క్రిస్టియన్.
ఏమో అన్న, చెప్పండి.
అయితే ఒక్కసారి మాట్లాడతారా? ఒకసారి మీరు నన్ను క్వశ్చన్లు అడుగుతారు కదా అన్న అట్టెట్లా అని. అసలు పాస్టర్లే నాగం బాంబులు అంటున్నాడు ఈయన. మరి
ఎవరో భయ్యా మనకు తెలియదు.
paster, నేను మీకు చెప్తాను, ఆయన డైరెక్ట్ గా ఇంటర్వ్యూ వచ్చినాక కూడా మీరు చూస్తారు, పాస్టర్లు అందరూ దొంగలు అని అంటున్నాడు.
ఎవరు?
ఎక్స్ క్రిస్టియన్ ఆయన, paster కాదు, సారీ.
ఏంది?
ఒకసారి ఆయనతో మాట్లాడండి మీరు.
నమస్కారం అండి.
అరే ఇయ్యన్న, ఎవరో ఇయ్య.
నా ఉద్దేశం ఏంటంటే మొత్తం ఈ దేశానికి పాస్టర్లు చాలా ప్రమాదకరం అంటే మెల్లమెల్లగా ఈ పాస్టర్లను వీళ్ళ నిజ స్వరూపాలు జనాలకు తెలియజేసి వీళ్ళను వీలైనంత వరకు ఈ దేశం నుంచి తరిమి తరిమి కొట్టాలి కూడా రావాలి మనం. అంటే గ్రామాల్లోంచి తరిమి తరిమి కొడుతున్నట్టుగా దేశవ్యాప్తంగా తరిమి ఎవరైనా కానివ్వండి, మా
ఆయన క్రిస్టియనే,
బ్రదర్ ఒక నిమిషం, ఒక మాట నువ్వు ఆగు ఒకసారి.
ఉద్దేశం ఇది. చెప్పండి చెప్పండి.
అసలు నువ్వు ఎవరు తరిమి తరిమి కొట్టడానికి క్రైస్తవులని పాస్టర్లు?
నేను ఈ దేశంలో ఉన్న ఒక మెంబర్ని.
మేము కూడా ఈ దేశంలో ఉన్నా, మేము కూడా ఒక పబ్లిక్ లో, మేము కూడా ఇక్కడనే పుట్టిన వాళ్ళం, పాకిస్తాన్ లో పుట్టిన వాళ్ళం బ్రదర్.
అవునండి, ఇప్పుడు మీరు అదేనండి, ఇప్పుడు నేను రాముని పూజిస్తా, మీకైనా ప్రాబ్లమా? మీ కృష్ణుని పూజిస్తా, మీకైనా ప్రాబ్లమా?
నేను యేసు ప్రభుని పూజిస్తాను, నీకేమన్నా ప్రాబ్లమా?
ప్రాబ్లం లేదు. మా దేవుడు ఒక్కడే దేవుడు, మా దేవుడు ఒక్కడే నిజమైన దేవుడు అని చెప్పి మా ఇంటికాడికి వస్తేనే ప్రాబ్లం అవుతుంది.
అరే
ఈయన బైబుల్ వంచుతాడు ఈయన రోడ్ల మీద.
బైబిల్ పంచుతావా?
నీ ఇంటికి వచ్చి ఒక మాట
నువ్వేం చేస్తావు నాన్న?
ఏంటండి ఏంటండి?
చెప్పాలా? నేను ఒక మాట చెప్పాలా? నీ ఇంటికి వచ్చి ఏ క్రైస్తవుడన్నా నీ ఇంటికి వచ్చి డోర్ కొట్టి నీకు సువార్త చెప్తే, ఒక్క మాట బ్రదర్, నీ పేరేమన్నా?
ఇచ్చారు ఇచ్చారు, ఇప్పుడు చెప్పారండి, ఇచ్చారు ఇచ్చారు.
నీ పేరేంది బ్రదర్? నీ పేరేంది?
నా పేరు ప్రవీణ్ కుమార్, ఎక్స్ క్రిస్టియన్.
కొంచెం దగ్గర పెట్టుకోరా.
ప్రవీణ్, నువ్వు ఎక్స్ కానీ ఏదైనా మళ్ళీ ఫ్యూచర్ ఏమన్నా కానీ నాకు తెలియదు కానీ, రైట్, కొంతమందికి కావచ్చు, అందరికి కాదు నువ్వు అని.
పాస్టర్లకు రంకుమొగుండి నేను, పాస్టర్లకు రంకుమొగుండి అందరికీ నేను మొత్తం పాస్టర్లందరికీ రంకుమొగుండి నేను, అందరికీ మొత్తం.
అందరికా? ఇట్లా మాట్లాడితేనే మంచి పద్ధతి ఉండదు నీది, ఇట్లా మాట్లాడితేనే బాగుండదు.
అవును, మరి ఉన్నది చెప్తున్నా నేను. ఒకసారి ఎక్స్ క్రిస్టియన్ అని కొడితే మీకు కనిపిస్తుంది.
నువ్వు అందరికని చెప్పేసి బ్రదర్ 5 ఏళ్ళు సరిగా ఉండేవి, అర్థమైందా? 5 ఏళ్ళు ఉన్నాయా? సరిగా ఉన్నాయా? ఎవడో ఒక్కోడు దొంగ పాస్టర్ అని చెప్పేసి నువ్వు అందరిని సేవకులను తిట్టుకుంటూ పోతే ఎక్కడ పద్ధతి?
అవునవును. అసలు paster అంటేనే దొంగ అండి. paster అంటేనే దొంగకు లంగకు.
నువ్వు ఏ స్కూల్లో చదువుకున్నావు నువ్వు?
ఇప్పుడు దొంగ లంగకు ఇంకొక పేరు paster. నువ్వు మనిషివా పాస్టర్వా అని చెప్పి కూడా రోజులు వస్తున్నాయి. నువ్వు దొంగవా లంగవా కాదు, నువ్వు పాస్టర్వా అని చెప్పి రోజులు వస్తున్నాయి. paster అంటేనే దరిద్రం.
ఇప్పుడు కూడా సేమ్ వస్తున్నాయి బ్రదర్, ఇప్పుడు కూడా సేమ్ వస్తున్నాయి. మీ దాంట్లో దొంగ బాబాలు లేరా?
ఇప్పుడు దొంగ బాబులు ఉంటే వాళ్ళని అనండి, వాళ్ళ సంబంధం లేదు.
లేరా? మళ్ళీ నువ్వు కూడా దొంగ సేవకు నన్ను బ్రదర్, అందరిని ఎందుకు కలుపుతున్నావు?
ఇప్పుడు నేను ఏమంటున్నానంటే, ఇప్పుడు అది కాదండి, అందరు దొంగలే.
అందరిని ఎందుకు అంటున్నావు నువ్వు?
మరి మరి ఆ బైబిల్ మరి మరి ఇప్పుడు మీ ఇష్టం వచ్చినట్టు మీరు ఈ యేసుని ఈ దేశంలో మా దేవుడు ఒక్కడే నిజమైన దేవుడు అని చెప్పేసి మా హిందువుల దగ్గరకు వచ్చి ప్రచారం చేసే వాళ్ళందరినీ నేను అంటున్నా.
అందరిని ఎందుకు కలుపుతున్నావు? మళ్ళీ మీ ఇస్కాన్ వాళ్ళు పోయేసి అమెరికాలో, దుబాయ్లో అక్కడ వెళ్ళి సువార్త ప్రకటిస్తుంటే
వాళ్ళు పంచట్ల, వాళ్ళు బిజినెస్ వాళ్ళు అమ్ముకుంటున్నారు, వాళ్ళు భగవద్గీతలు అమ్ముకుంటున్నారు, వాళ్ళు బిజినెస్ చేస్తున్నారు. మీరు బిజినెస్ చేస్తున్నారా?
మేము చేస్తున్నాం బ్రదర్, మేము దేవుని సువార్త ప్రకటి
వాళ్ళు బిజినెస్ చేస్తున్నారు. మరి వాళ్ళు భగవద్గీతలు ఎవరు ఫ్రీగా ఇవ్వట్లేదు, వాళ్ళు భగవద్గీతలు అమ్ముకుంటున్నారు.
బిజినెస్ గిజినెస్ అని పక్కన పెట్టే బ్రదర్.
అది బిజినెస్, అది ఇస్కాన్ చేసేది బిజినెస్, అది సువార్త కాదు, అది సువార్త కిందికి రాదండి.
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు చేస్తలేరా? వాళ్ళు సువార్త ప్రకటిస్తలేరా? సువార్త కిందికి వస్తుంది, అది కింద సువార్త కిందికే వస్తుంది.
అది వాళ్ళు ఫ్రీగా ఇవ్వరు, వాళ్ళు డబ్బులు ఇస్తే మీరు ఏ ఇస్కాన్ వాళ్ళైనా మీకు ఫ్రీగా ఇస్తారా భగవద్గీతలో?
నువ్వైతే ఈజీగా చెప్పేస్తున్నావు బ్రదర్, బిజినెస్ చేస్తున్నావు అని అర్థమైపోయింది అలా.
బిజినెస్. అవును, మరి బిజినెస్ చెప్తున్నా కదా, వాళ్ళందరూ నీకు డబ్బులు ఉంటే కొనుక్కో, డబ్బులు లేకపోతే కొనుక్కోవడం మానే. వాళ్ళు భగవద్గీతలు రోడ్ల మీద అమ్ముతూ ఉంటారు, వాళ్ళు ప్రచారాలు చేస్తూ వాళ్ళు వెళ్ళి ఇస్తుంటే నీకు ఇష్టం ఉంటే తీసుకో, ఇష్టం ఉంటే తీసుకో, అది అమ్ముకుంటున్నారు వాళ్ళు భగవద్గీతలు.
అది కూడా పబ్లిక్ న్యూసెన్సే కదా బ్రదర్, పబ్లిక్ న్యూసెన్సే కదా అది, అది పబ్లిక్ న్యూసెన్సే కదా.
వాళ్ళు పబ్లిక్ న్యూసెన్స్ అంటే అది కాదండి, మీరు పట్టుకొని మా కోసం
ఈ వాళ్ళు చూసేది ఒక మాట బ్రదర్, ఒక మాట
మైకు
యేసు రక్తం కార్చాడు, మా కోసం యేసు పోశాడు, మా కోసం యేసు కూర్చున్నాడు, మా కోసం ఇలాంటి చెప్పడం అనేది న్యూసెన్స్.
ఇను. అసలు బ్రదర్ అసలు ఒక మాట చిల్లర మాటలు మాట్లాడితే ఫోన్ కట్ చేయి. సంతోష్కి చెప్పు. ఏ సంతోష్ ఎవరు పైన
మీ ఎక్స్ క్రిస్టియన్ అంట, మీ క్రిస్టియన్ వ్యక్తే.
నేను కూడా ఒకప్పుడు క్రిస్టియన్ అండి.
మంచిగా మాట్లాడు. మనం
ఎప్పుడైతే కాదండి,
నన్ను నాతో మాట్లాడిపియకు. మన పద్ధతి మంచిగా ఉంటే మనతో మంచిగా మాట్లాడతా.
నేనేమంటున్నా అంటే భయపడుతున్నావా?
ఇష్టం ఉన్నట్టు మాట్లాడిన అనుకో, నాకు కూడా నాలుగు తిట్టాలనుకో, చెవులు మూసుకొని కళ్ళకి రక్తం వస్తుంది మనకి.
సరే పని చేయండి, పని చేయండి, మీరు బైబుల్ తీసుకొని మా ఆఫీస్ కాడికి రండి, డిబేట్ చేద్దాం. ఇప్పుడు సంతోష్ సార్ ఆఫీస్కి మీరు రండి, డిబేట్ చేద్దాం.
చెవులకి వెళ్ళి కళ్ళకి రక్తాలు వస్తాయి మళ్ళీ నేను మాట్లాడితే. జాగ్రత్తగా మాట్లాడు, పద్ధతిగా మాట్లాడు.
అదేంటి మీరు యేసు నమ్మారు కదా, అంటే యేసు నమ్మిన తర్వాత మీకు మంచి మాటలు వస్తాయి కదా.
ఒక ఇంటర్వ్యూలో ఉన్నాము, ఇంటర్వ్యూలు ఎలాగా మాట్లాడాలో, ఎటువంటి మనుషులను పిలవాలో సంతోష్ నువ్వు కూడా నేర్చుకో. అది ఏం మాట్లాడుతుంటే నీకు ఏందా అంతా
మరి యేసు ఎప్పుడు కూర్చోలేదా? ఇప్పుడు యేసు రక్తం కార్చారు అన్నట్టుగా యేసు ఎప్పుడు లేదా?
బ్రదర్? అయ్యో
బైబుల్లో లేనంత అది కాదండి. ఇప్పుడు యేసు రక్తం కార్చాడా, రక్తం కార్చలేదా?
బ్రదర్, చిల్లరైన మాటలు మాట్లాడకు, చిల్లరైన మాట్లాడకు, ఏమన్నా ఉంటే స్టాండ్ గా మాట్లాడు, మంచిగా మాటలు మాట్లాడు
యేసు ఉచ్చపోసాడా, ఉచ్చలేదా? సరే, యేసు మన పాపాల కోసం రక్తం కార్చాడా, కూర్చున్నాడా? యేసు మన ఇప్పుడు మీరు రాస్తారు కదా, యేసు సర్వ మానవాళి కోసము రక్తం కార్చాడు అన్నట్టుగా.
తమ్ముడు. ఏ ఒకసారి సంతోష్కి ఫోన్ ఇను, సంతోష్కి ఫోన్, సంతోష్కి ఫోన్.
యేసు రక్తం కార్చిండా, రక్తం కార్చలేదా? ఒకటి చెప్పండి.
ఏం తమ్మకం మాటలు మాట్లాడుతున్నా, బ్రెయిన్ ఖరాబ్ అయిందా?
ఒకటి చెప్పింది కాదండి, మన పాపాల కోసము యేసు రక్తం కార్చాడా, రక్తం కార్చలేదా?
ఏ నీకు ఏంది బ్రెయిన్ పనిచేస్తుందా లేదా?
రక్తం కార్చలేదా?
ఏం దొడ్డి గిడ్డికేంద్రా నా దేవుణ్ణి తిట్టడానికి ఎవరివిరా నువ్వు?
అంటే దాన్ని తిట్టడం ఏంటండి?
నువ్వు ఎవరివిరా బాయ్, సరిగా మాట్లాడు. గిడ్డికేంది మాటల మధ్యలో?
సరే, అయితే
ఇదే నాన్న నీకు దేవుడు నేర్పించింది, ఇదే నా హిందూ ధర్మంలో పోయి నేర్చుకుంది నువ్వు.
రక్తం కార్చడం ఏంది?
నా కొడుకున్నారా, మీ వల్ల దేశం అంతా ఖరాబ్ అవుతుంది, మీ వల్ల మొత్తం దేశంలో హిందువులు క్రైస్తవులు అంతా కొట్టుకొస్తారు కదరా.
రక్తం కార్చడం ఏంది? అయితే యేసు రక్తం కార్చడం ఏంది? అరే బాబు, యేసు రక్తం కార్చడం ఏంటి?
ఏంద్రా బాబు ఏంది దొడ్డికి దొడ్డికేంద్రా దేవుని కోసం ఏమన్నా నువ్వు మాట్లాడేది పద్ధతేనా?
మన పాపాల కోసం యేసు. ఇప్పటికే నువ్వు నన్ను చాలా ఒరే ఒరే అన్నా నేను రెస్పెక్ట్ ఇచ్చా. నేను ఇంకా అనలా, నేను ఏంటో అనలేదు, ఇంకా ఇంకా పద్ధతిగా మాట్లాడుతున్నా.
అరే నీ భాషనే అర్థమైతలేదురా బాయ్, నీ భాషనే అర్థమైతలేదు. ఎక్కడోనివిరా నువ్వు?
సరే, ఎవరి భాష ఏంది కానీ నేనేమంటున్నానంటే, మన పాపాల కోసం యేసు రక్తం కార్చిందా, యేసు రక్తం కార్చలేదా?
ఎక్కడోనివిరా నువ్వు?
మన పాపాల కోసం అట్లనే కూర్చున్నాడు, కూర్చోలేదా?
కార్చుడు బ్రదర్, ఇట్లా సమాధానం ఇస్తా.
రక్తం కార్చినట్టు కూర్చున్నాడు, కూర్చోలేదా?
అంటే మంచి మర్యాద ఇంటర్వ్యూ దగ్గరకు
సిలువలో దిగంబరుడయ్యి ఆయన ఉండెను. ఇప్పుడు సిలువలో దిగంబరుడు ఆయన ఉన్నప్పుడు మరి పుట్టినప్పుడు ఇప్పుడు యేసు రక్తం కార్చినట్టు సిలువలో దిగంబరుడై సిలువలో మానుగా వేలాడదీసినప్పుడు అప్పుడు
ఏంద్రా
కూర్చోలేదా? మీరు రక్తం కార్చింది ఒక్కటే హైలైట్ ఎందుకు చేస్తున్నారు, మిగతా ఎందుకు హైలైట్ చేయలేదు అంటున్నా నేను. ఆయన మనిషే కదా, మనిషిగా వచ్చిందా రాలేదా?
అయినా నీది ఏముంది బ్రదర్? నీకు ఏమన్నా బ్రెయిన్ ఉందా? నీకు బ్రెయిన్ లేదా? అసలు నువ్వు ఎంతవరకు చదువుకున్నావు?
మరి ఇప్పుడు రక్తం కార్చినట్టు ఏంటంటే అసలు మీరు ఏం మాట్లాడుతున్నా?
నువ్వు అసలు బైబుల్ గురించి నీకు ఏం తెలుసు?
డౌట్ వచ్చి అడుగుతున్నా నేను.
ఏం నాలెడ్జ్ ఉంది నీకు బైబుల్ కోసము?
బైబిల్ గురించి నీకేం తెలుసు?
అడుగు అడుగు.
సరే ఓ పని చేద్దామని, ఓ పని చేద్దాం.
మాట్లాడితే పద్ధతి పాయింట్ టు పాయింట్ మాట్లాడితే నీకు సమాధానం ఇస్తా.
బైబిల్లో యేసు దేవుడు అన్నట్టు ఎక్కడుంది? యేసు దేవుడా?
దొడ్డు కూర్చుండా, బాత్రూమ్ లో కూర్చుండా, అవన్నీ నీకెందుకు?
యేసు ఎవరు? యేసు దేవుడా? యేసు దేవుడా?
యేసు దేవుడే, యేసు దేవుడే, యేసు దేవుడే.
అసలు యేసు ఎవరు? యేసు దేవుడా? యేసు దేవుడు అన్నట్టు బైబిల్లో యేసు ఎక్కడని చెప్పుకున్నాడా? ఒక రిఫరెన్స్ చూపించు.
నేను నీకు చూపిస్తా కదా, నీకు అన్ని చూపిస్తా, అన్ని చూపిస్తా బ్రదర్.
చూపించు. ఇప్పుడు నేను రిఫరెన్స్ చెప్పు, నేను బైబిల్ తెచ్చి నేను రిఫరెన్స్ ఓపెన్ చేసి చూస్తా.
నేను కలిసినప్పుడు నేను అన్ని చూపిస్తా. నాకు ఇప్పుడు ఏంటంటే నేను బిజీగా ఉన్నప్పుడు వేరే టైంలో ఉన్నప్పుడు నాకు ఫోన్ చేసినావు.
అరే యేసు దేవుడు అన్నట్టు మీకు అది ఎమ్మటి మీ నోట్లో ఉండాలి కదా. ఆ ఒక్క రిఫరెన్స్ అది ఎట్లా మర్చిపోయి నువ్వేం ప్రచారం చేస్తావు?
నేను ఇంటికాడ కంపల్సరీ.
అసలు నువ్వు చెప్పే సువార్త ఏందో నాకు చెప్పు. నువ్వు ఆడ జనాలు
అరే అవును బ్రదర్, మేము ట్రినిటీ దేవుణ్ణి నమ్ముతాము.
ట్రినిటీ సరే ఓ పని చేద్దాం సంతోష్ గారు, ఈ ట్రినిటీ అనేది బైబిల్లో కనిపిస్తే ఇప్పుడు ఈ క్షణం నేను ఈయన కింద బానిసగా ఉంటా.
తండ్రి కుమార పరిశుద్ధాత్మని మేము నమ్ముతాము.
ట్రినిటీ అన్న పదం బైబిల్ చూపించండి.
ఆయన తండ్రి కుమారుడు పరిశుద్ధాత్ముడు ఏకమై ఉన్నారని మేము నమ్ముతాం.
తండ్రి వేరు, తండ్రి అంటే మీ ఇష్టం వచ్చినట్టు మీరు నమ్ముకుంటే పర్లేదు, మీరు మా ఇళ్ళ కాడికి వచ్చి అబద్ధాలు ప్రచారం చేయాలంటేనే ప్రాబ్లం వస్తుంది.
అది మా బిలీవ్.
ఇప్పుడు
నీ ఇంట్లో కాడికి,
బైబిల్ ఎందుకు పంచుతుండు
తండ్రి
నీ ఇంటి కాడికి నేను
అడుగు. ఫోర్లో
కాదు కాదు, తండ్రి వేరు, కుమారు వేరు, పరిశుద్ధాత్మ వేరు.
వస్తా ఎక్సార్ గిక్సారు. తమ్ముడు నీ ఇంటి కాడికి ఎవరన్నా వచ్చి డోరు కొట్టి ఎక్స్ ప్రవీణ్ బాత్రూమ్ పోతున్నావా, పండుకున్నావా, ఒకసారి లేవవా, మేము దేవుని సువార్త ప్రకటించడానికి వచ్చినామంటే వాడిని కొట్టురా పోయి, వాడిని కొట్టు.
నేను యేసు ప్రభులాగా ఎక్కడ పడితే అక్కడ కూర్చోలే, కానీ నేను అది చెప్పట్లేదు.
నీ ఇంటి డోర్ ఎవరైనా కొట్టిననుకో, నీ ఇంటి డోరు కొట్టి నిన్ను లేపి నిన్ను ఎవరైనా డిస్టర్బ్ చేసిందనుకో, మేము సువార్త ప్రకటించడానికి వచ్చినాం, వాడిని కొట్టురా పోయి. ఏన్నో గ్రామంలో సువార్త ప్రకటిస్తే ఆ గ్రామం మీ అయ్యది కాదు,
నేను వాళ్ళనే కొడుతున్నా,
ఈయన అదే పని చేస్తున్నాడు.
ఆ రోడ్ మీ అయ్యది కాదు, ఆ గ్రౌండ్ మీ అయ్యది కాదు, మా అందరిది, మాకు అందరికి హక్కు ఉంది, ఎక్కడన్నా సువార్త ప్రకటించుకుంటాము.
క్రిస్టియన్స్ పంచమని హిందువులకు ఎందుకు పంచుతున్నాడు?
సరే నువ్వు మరి హిందువులకి ఎందుకు పంచుతున్నా మరి?
అర్థమైందా? నువ్వు ఎక్కడ అరే అవురా భయ్, క్రైస్తవులు లేరా? క్రైస్తవులు లేరా గ్రామంలో? మీరే ఉన్నారా?
మరి అడుగుతాం. నేనేమంటున్నానంటే, నేను అడిగేది మీకు అర్థం.
మీరే ఉన్నారా? పైకి దిగొచ్చిరా మీరు హిందువులు అంటే?
ఇప్పుడు మీరు అబద్ధాలు ఎందుకు ప్రచారం చేస్తున్నారు?
క్రైస్తవులు ఇక్కడ కాదా?
ఇప్పుడు ట్రినిటీ, త్రియేకము, త్రిత్వము ఇవన్నీ కూడా మామూలుగా బ్రహ్మ విష్ణు మహేశ్వర త్రిమూర్తులు అంటారు కదా, అది వీళ్ళు కాపీ చేస్తున్నారు అనమాట.
అరే నాయన, ఫస్ట్ ఆఫ్ ఆల్ చేసింది తప్పు మీరు నాయన, మీరు తప్పు చేసిరు. ఇప్పుడు హిందువులమని చెప్పి గుర్తుకొస్తుంది. ఆగరా నాయన, ఆగు, నువ్వు ఆగు, ఆగు.
అది బైబిల్లో లేదు ఎక్కడ.
నీకు మాట్లాడే బుద్ధి లేదు.
సరే పని చేయండి.
ఇప్పుడు హిందువులమని గుర్తుకొస్తుందారా? అప్పుడు బాబాలు ఎందుకు రా మా ఎస్పీ మమ్మల్ని మా తాతలను మా ముత్తాతలను ఎందుకు
ఎవరు మాట్లాడు.
సరే కానీ కొంచెం బీపీ టాబ్లెట్ వేసుకోండి ఫస్ట్ కొంచెం బీపీ టాబ్లెట్ వేసుకోండి.
రా గుడిలకి రానియలేదు మీరు? ఎందుకు రానియలేరా గుడిలకి? ఇప్పుడు ఎస్సీ వాళ్ళు, ఎస్సీ వాళ్ళు, ఎస్టీ వాళ్ళు అందరం మేము ఎక్కువ అయిపోయినాం కాబట్టి ఈ ప్రపంచంలో మేమే ఎక్కువ ఉన్నాం కాబట్టి, మా సంఖ్య ఎక్కువ ఉంది కాబట్టి ఈ రోజు కాంప్రమైజ్ అయ్యి ఇప్పుడు మనం అందరం హిందువులము, మనం అందరం కలిసిమెలిసి ఉండాలంటే మళ్ళీ ఆ రోజు ఎక్కడ పోయిందిరా మీ బుద్ధి జ్ఞానము?
సరే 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 కొంచెం బీపీ టాబ్లెట్ వేసుకున్నారా? సరే బాత్రూమ్కి వెళ్ళారండి అయితే.
ఆ రోజు మేము హిందువులం కాదు, ఆ రోజు గుర్తుకు రాలేదా మీకు?
సరే బాత్రూమ్కి వెళ్ళేసిరండి ఫస్ట్, బాత్రూమ్కి వెళ్ళేసిరండి ఫస్ట్. మీరు ఫస్ట్ బాత్రూమ్కి వెళ్ళేసిరండి.
చెప్పు. అందరూ సమానము సమానం అంటావు, అందరూ సమానం సమానం అంటావు. ఇప్పుడు మీ బాపనోళ్ళు తీసుకొని వచ్చి నేను తినే కంచంలో అన్నం తింటాడని బాపనోడు చెప్పు, నీ బాపనోడు తింటాడు అన్నము?
చెప్తా అన్ని చెప్తా కానీ ఫస్ట్ మీరు బాత్రూమ్కి వెళ్ళేసిరండి, బీపీ టాబ్లెట్ వేసుకోండి, కూల్గా ఉండండి.
ఏమి టాబ్లెట్ కాదురా నీకు పడిపోయింది నీకు.
నేను అన్ని సమాధానం చెప్తా. నేను చెప్పముందు ఈ త్రియేకము, త్రినిటి, త్రిత్వము మీరు బైబిల్లో లేని అబద్ధాలు ఎందుకు?
తమ్ముడు నాతో మాట్లాడలేవు, నాతో మాట్లాడలేవు.
ఇప్పుడు త్రియేక త్రిత్వము ఈ బైబిల్లో లేవు కదా.
అరే ప్రాణం ఉన్నంత వరకు దేవుని కోసం బ్రతుకుతాము, ప్రాణం పోయినా కూడా దేవుని కోసమే బ్రతుకుతాము. మీ సొంతలు వచ్చి ఎంతమంది ఏం చేసినా ఏం చేయలేరు.
దేవుడి కోసం మీరు ఏమేం చేస్తారండి?
చెప్తున్నా కదా.
దేవుడు మన కోసం ఏం చేశాడు?
ఖాళీ మీరు ఏంటంటే అరే మీరు ఎవరు తెలుసారా? ఖాళీ ఖాళీ యూట్యూబ్ లలో ఎగిరేటోళ్ళు అంతే మీరు. మేము అన్ని ఎగిరినాము, మేము అన్ని చేసినాము దేవుని కోసం.
సరే ఓ పని చేయండి, పని చేయండి.
మనోడు రోడ్ల మీద తిరుగుతున్నాడు.
మీరు రోడ్ల మీద ఎగురుతున్నారు అంతే కదా?
ఏంద్రా
మీరు రోడ్ల మీద ఎగురుతున్నారు అంతే కదా?
నువ్వు కూడా అదే గ్రామాలలో తిరుగుతున్నావు కదా.
అరే బే, నేను చెప్పేది నీ బే, ఎవరేగా నేను చెప్పేది ఏంటంటే రోడ్ల మీద మీరు ఎగురుతారు, నేను యేసు ప్రభు లాగా ఎక్కడ పడితే అక్కడ కూర్చోను.
నువ్వు చెప్పేది ఏంద్రా? హనుమాన్ అయితే నువ్వు హనుమాన్ అని హనుమాన్
అది ఫస్ట్ మీరు మేనేజ్ చేసుకోండి, గుర్తుపెట్టుకోండి.
అరే నీ ధర్మం అని నేర్పించింది కాబట్టి యేసు ప్రభుని తిడుతున్నావు.
నా బైబిల్ అనిపించిందా కానీ బైబిల్లో ఉన్నాయి, బైబిల్లో లేదా సిలువ.
నా ధర్మం నేర్పించలేదు కాబట్టి ఒక్క మాట కూడా నేను రాముని కోసమైనా నీ దేవుని కోసమైనా ఒక్క మాట అంటే అద్దిరా క్రైస్తవుడు అంతే, అద్దిరా క్రైస్తవుడు అంతే. హిందువులను ప్రేమిస్తాడు క్రైస్తవుడు, ముస్లింలను ప్రేమిస్తాడు క్రైస్తవుడు.
ప్రసాదం ఎందుకు తినాడు?
క్రైస్తవుడు అంటేనే ప్రేమ కలిగిన వాడు.
ప్రసాదం
సరే ప్రసాదం తింటారా మరి?
దేవుడు ప్రేమ కలిగి ఉన్నాడు.
సరే ఇక్కడ రాముల వారి ప్రసాదం ఉంది, తింటారా?
మేము అందరిని ప్రేమిస్తాం, సమానంగా ప్రేమిస్తాం. నీలాగా కాదురా నాయన, నీలాగా కాదు కొంతమంది ప్రేమించడము.
సరే ప్రేమించిన కాడికి చాలు కానీ, కాదు కాదు,
ఇంకా మేము ఇండియన్స్ అంటారు, మీరెక్కడ ఇండియన్స్ రా?
సరే ప్రేమించిన కాడికి చాలు కానీ మా రాముల వారి ప్రసాదం తింటారా మీరు?
యూకోలను తిడతారు, ముస్లింలను తిడతారు, క్రైస్తవులను తిడతారు. మీరెక్కడ? మీరు టెర్రరిస్ట్ కాలరా ఫస్ట్ ఆఫ్ ఆల్. మేము అందరినీ ప్రేమిస్తున్నాము, మేము హిందువుని ప్రేమిస్తాం, ముస్లింని
సరే రాముల వారి ప్రసాదం తింటారా మీరు?
చెప్పేది వినడు, అంతే మనోడు.
ప్రేమిస్తాము. మేము నిజమైన ఇండియన్స్ రా.
అది చెప్పింది కదా మనం.
లేదు లేదు,
ఈ వీడే కాదు, ఈ పాస్టర్ ఈ లోఫర్ నా కొడుకు ఎవడైనా కానీ వీడికి క్రిస్టియన్ అంటేనే వాడికి బ్రెయిన్ పనిచేయదు, క్రిస్టియన్ అంటేనే వాడికి క్లారిటీగా ఉండదు.
మాట్లాడతారు. అరే మీకు ఒక్కటిగా గలీజ్ మాటలు తప్ప, గలీజ్ మాటలు తప్ప వేరే మాట మీకు రాదు. మీ దేవుడు నేర్పియాలి మీకు.
ఇంకా చాలు కానీ, ఇంకా నవీన కాడికి చాలు కానీ, సర్లే ఈయన తర్వాత మాట్లాడదాంలే.
అది లేదు,
ఈయన రమ్మని చెప్పి, ఈయన మధ్యలో రాడు, వదిలేసి.
అయిపోయింది, గాలి దిగిపోయింది. తర్వాత ఏంద్రా మాట్లాడేది?
మాట్లాడు. గాలి దిగిపోయింది అంటనేది.
గాలి దిగిపోయింది.
ఈ
అవునా?
మొత్తం ఏడా ఇంటర్వ్యూ ఏడా కట్ చేయకుండా వేయాల సంతోష్ భాయ్, ఎందుకంటే నేను కూడా రికార్డింగ్ చేసుకుంటున్నా.
అబ్బా సర్లే సర్లే, మీరు మా
మాట్లాడిన మాటలు కూడా, నేను మాట్లాడిన మాటలు కూడా బరాబర్ యూట్యూబ్ లో రావాలా.
సరే సరే వస్తా. అది నాది పెద్ద హెడ్లైన్ పెట్టండి, Ex Christian Praveen Kumar అని చెప్పి నా ఫోటోలు కొంచెం పెద్దగా పెట్టండి, కొంచెం నన్ను ప్రమోట్ చేయండి.
వీనితో నాకు ఒకసారి పర్సనల్ గా కూర్చోబెట్టు, గాలి ఏందో. సంతోష్ భాయ్, సంతోష్ భాయ్, సంతోష్ భాయ్, మనం ఏమనుకున్నాం ఇంటర్వ్యూలో? నేను ఒకసారి నీతో ఎప్పుడైనా చెప్పినప్పుడు ఒకటే మాట అంటా, దేవుళ్ళ కోసం ఎత్తొద్దు.
సరే పని చేయండి, నన్ను తీసుకొచ్చి కూర్చోబెట్టండి ఈయన వచ్చిన.